హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks 2.0 channel. ఈ వీడియోలో క్రిస్ జాన్సన్ గారు రీసెంట్గా నిన్న లైవ్లో పర్సనల్ ట్రైనర్స్ గురించి, అలాగే మనకి ట్రైనింగ్లో ఏమైనా డబ్బులు లాంటివి ఏమైనా తీసుకుంటారా లేదా అనే దాని గురించి, అసలు ఈ పర్సనల్ ట్రైనింగ్స్ వల్ల మనకు ఉపయోగం ఏంటనే దాని గురించి మొత్తం చెప్పడం జరిగింది. దీన్ని నేను షార్ట్ ఫామ్లో మీకైతే చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ముందుగా ఒక విషయం ఏంటంటే, కేవైసీలు అనేవి చాలామందికి ప్రజెంట్ అవ్వడం లేదండి. నా దగ్గరికి పర్సనల్గా ఇద్దరు ముగ్గురు వచ్చినా నేను చెక్ చేశాను, ఆధార్ కార్డు ఇచ్చాను, డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చాను. ఏది ఇచ్చినా సరే మనకి వెరిఫికేషన్ చేసేటప్పుడు ఫేస్ చూపించేటప్పుడు ఫేస్ డిక్లైంట్ అని వచ్చేసి రెడ్ కలర్లో ఇంటూ మార్క్ వచ్చేస్తుంది. అలాగే కొంతమందికి కేవైసీ పెండింగ్ అని వచ్చి ఉండిపోయిందంట. ఓకేనా? కాబట్టి ఇలాంటి కంప్లైంట్స్ అనేవి చాలా ఉన్నాయి. కొంతమందికి అసలు కేవైసీకి ఎన్నిసార్లు మెయిల్స్ వస్తున్నాయి అంటే వాళ్ళు కేవైసీకి సంబంధించిన మెయిల్స్ పదే పదే వస్తున్నాయి, ప్రతి 3 రోజులకి మెయిల్స్ వస్తున్నాయి కేవైసీ చేసుకోమని. బట్ దాని మీద క్లిక్ చేసి చేస్తుంటే అది వర్క్ అవ్వట్లేదు అన్నమాట. ఈ రకమైన కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. ఓకేనండి. కాబట్టి ఇంకా మనకి టైం ఉంది, ఇంకా మనకి దాదాపు తక్కువలో తక్కువ డిసెంబర్ 20 దాకా టైం ఉంది. ఈ వారం కూడా ఆగండి, వచ్చే వారం ఏమైనా అవి అప్డేట్ అయితే అప్పుడు మనం దాని గురించి మాట్లాడదాం. ఓకేనండి. ఇప్పుడు నేనైతే ఇప్పటికే చాలా అకౌంట్లు చేసేసాను అనమాట ఆ టెస్టింగ్ కోసం. ఇంకా మన దగ్గర కూడా అకౌంట్లు అనేవి చేయడానికి లేవు. కాబట్టి ఏదైనా అప్డేట్ వచ్చినప్పుడు అది సరైనది అయితేనే నేను చెప్తాను. కాబట్టి నేను కేవైసీ గురించి 3-4 రోజులు బట్టి మాట్లాడట్లా, ఎందుకంటే సరే అయితేనే కదా మీకు చెప్పడానికి. సరే ఉందో మీకు చెప్పడం వల్ల యూజ్ ఉండదు కాబట్టి నేను చెప్పట్లేదు అన్నమాట, అంతే, అంతకుమించి ఏం కాదు. ఓకేనండి. అలాగే నేను ఎప్పటి నుంచో 5 మంత్స్ నుంచి చెప్తున్నాను కదా, వైరల్ పే వన్ ఆపర్చునిటీ అనేది 12, 13, 14 తారీఖున యంగ్ ఎంటర్ప్రైనర్స్ సంబంధించిన ఒక సమిట్ అనేది మన హైదరాబాద్లో హైటెక్స్లో జరగబోతుంది. దాంట్లో వైరల్ పే సంస్థ కూడా ఒక స్టాల్ పెట్టుకున్నారు అనమాట. అంటే గవర్నమెంట్తో లీగల్గా వెళ్తున్న సంస్థ అన్నమాట. ఇంకా ఎవరైనా దానికి సంబంధించిన వీడియోస్ కానీ లేదా దాంట్లో మీరు ఫ్రీగా జాయిన్ అవ్వాలి, ఎందుకంటే దాంట్లో పెట్టుబడి ఏం లేదు. రోజుకు 10 నిమిషాలు కేటాయించి రూపాయి నుంచి 1000 రూపాయల దాకా సంపాదించవచ్చు. కానీ మీరు టీం చేసుకోగలిగితే ఎక్కువ అమౌంట్ వస్తుంది, టీం చేసుకోలేకపోతే తక్కువ అమౌంట్ వస్తుంది. రోజుకు మినిమం 10 నిమిషాలు దాని మీద కేటాయించడం ద్వారా. దానికి సంబంధించిన వీడియోలన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లోను ఫస్ట్ కామెంట్లోను యూట్యూబ్ ఛానల్ లింక్ ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేయగానే మీకు వీడియోస్ అన్నీ వస్తాయి, చూసి చేసుకోవచ్చు. ఓకేనండి. ఇంకా మనం మిగతా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే ఇక్కడ క్రిస్ జాన్సన్ సార్ చెప్పింది, ఒక ప్రతి మనిషికి అయితే ఒక పర్సనల్ ట్రైనర్ అనేది మనకు ఖచ్చితంగా ఉంటారు. నా యొక్క పర్సనల్ ట్రైనర్ వచ్చేసి యాష్ మొఫారెస్ అని చెప్పారు. ఎందుకు మరి యాష్ మొఫారెస్ వీళ్ళందరికీ పర్సనల్ ట్రైనర్ అంటే, వీళ్ళకి లింక్ ఎక్కడి నుంచి వచ్చింది? స్టార్టింగ్ యాష్ సార్ నుంచి డైరెక్ట్గా లింక్స్ వచ్చినాయి కాబట్టి యాష్ సార్ వీళ్ళకి లీడర్ లెక్క అన్నమాట. ఓకేనా. అలాగే మీకు ఎవరికైతే లింక్స్ షేర్ చేశారు అంటే ఎవరైతే మీరు అండర్లో జాయిన్ అయ్యారో లేకపోతే మిమ్మల్ని ఎవరైతే జాయిన్ చేశారో వాళ్ళందరూ కూడా మీ పర్సనల్ ట్రైనర్స్. నా పర్సనల్ ట్రైనర్ వచ్చేసి నన్ను ఎవరు జాయిన్ చేశారో ఆయన నా పర్సనల్ ట్రైనర్ అనమాట. కాబట్టి ఇక్కడ సర్కిల్ అనే ఒకదాన్ని సృష్టించారు కాబట్టి ఎవరు 10 మందిని జాయిన్ చేసుకుంటున్నారా, డైరెక్ట్ 15 మందిని జాయిన్ చేసుకుంటున్నారా అనే దాన్ని బట్టి మీరందరూ కూడా వాళ్ళకి పర్సనల్గా ట్రైనింగ్ ఇవ్వాలి. మరి మీకు ఎవరు ట్రైనింగ్ ఇస్తారంటే మిమ్మల్ని ఎవరైతే జాయిన్ చేస్తారో వాళ్ళు మీకు ట్రైనింగ్ ఇస్తారు. ఇది ఆయన చెప్పిన ఆ స్టైల్ మాట. ఓకేనా, మీకు ఇది అర్థమైంది అనుకుంటున్నాను. ఇదివరకులా కాదండి, ఇప్పుడు మీరు గమనించే ఉంటారు చాలామంది మన లీడర్స్ అందరూ కూడా చాలా వరకు సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు ఎవరు కూడా ఎవరికి కూడా సబ్జెక్ట్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ అసలు ఏమీ ఇవ్వట్లేదు. జస్ట్ ఏదంటే ఒక వాట్సాప్లో ఒక మెసేజ్ పడేస్తున్నారు, అది తీసుకున్న వాళ్ళు తీసుకుంటున్నారు, తీసుకున్న వాళ్ళు అర్థం కాని వాళ్ళు దాన్ని ఏం చేయలేకపోతున్నారు అనమాట. ఓకే, కాబట్టి ఇంకా ఫ్యూచర్ అంతా కూడా ఇలాగే ఉంటుంది. ఎవరు కూడా మీకు సపోర్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించరు. బట్ నేనైతే కుదిరినంత వరకు మీకు వీడియోస్ పరంగా నాకున్న నాలెడ్జ్ని నాకు తెలిసినంత వరకు మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనండి, నేనైతే మ్యాక్సిమం మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అది మీరు మంచిగా తీసుకున్నా చెడుగా తీసుకున్నా సరే చెప్పడం నా బాధ్యత కాబట్టి చెప్పుకుంటూ పోతాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పటికే 500,000 యూజర్స్ని అయితే చేరుకున్నాం. అంటే 5 లక్షల మంది యూజర్స్ని అయితే ఇప్పటికే మన కంపెనీ చేరుకుంది. ఇది పెద్ద గొప్ప విజయం అన్నట్టుగా ఆయన చెప్తున్నారు. బట్ నేను చెప్తాను కదండి, ఇక్కడ జనాలు జాయిన్ అయిపోవడం విజయం కాదు. జనాలు జాయిన్ అయినా కూడా ఆ జాయినింగ్ ప్రొసీజర్ అనేది స్మూత్గా ఉండాలి. రెండోది వచ్చేసి అసలు జాయిన్ అయ్యారు, ఇప్పుడు 5 లక్షల మంది జాయిన్ అయ్యారు. బట్ ఇప్పుడు దాకా మనం కనీసం ఒక చిన్న మీటింగ్ కూడా పెట్టలేదు కదా. దాదాపు December 1, 2 అని చెప్పి యాష్ గారి నోటి నుంచే మేబీ అన్నాడు ఆయన, మంచిదే అంటే 1, 2 తారీఖులో మేబీ కుదిరినంత వరకు మీటింగ్స్ పెడతా అన్నారు. ఈరోజు దాదాపు మనకి 11వ తారీఖు కూడా వచ్చేసింది. ఇంకా ఇప్పుడు వరకు ఎటువంటి మీటింగ్స్ అనేవి అనౌన్స్మెంట్ చేయాలి. కాబట్టి మ్యాక్సిమం ఈ నెలాఖరులోపు ఏమైనా ఉంటుందా లేదా ఇదంతా కూడా వచ్చే నెల వచ్చే సంవత్సరానికి వెళ్తుందా అనేది చూడాలి. ఓకేనండి, ఇది మీరు గమనించాలి. అలాగే ఇక్కడ మనం అందరం కూడా మనుషులం, ఖచ్చితంగా మనం ఏదో ఒక టైంలో తప్పులు అనేది చేస్తాము. కానీ ఆ దేవుడు మన అంది ఉన్నాడు కాబట్టి మనకంటూ ఒక పర్సనల్ ట్రైనర్ ఉన్నప్పుడు మనం ఆ తప్పులు చేయకుండా, అలాగే మనం ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు చేస్తే దాన్ని సరిదిద్దుకునేలా చేస్తాము అన్నట్టుగా ఆయన చెప్పాడనమాట. ఓకేనా, అంటే ఈయన తప్పులు గిప్పుల గురించి చెప్పింది మన పర్సనల్ లైఫ్ గురించి కాదనుకుంటాను నాకు తెలిసి. మ్యాక్సిమం ఆన్ బేసుల్లో కానీ లేకపోతే విక్టరీ విత్ యాష్ల గురించి దాని గురించి చెప్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే పర్సనల్గా మన తప్పులను సరిచేయడానికి మన లీడర్స్ సరిపోరు. ఎందుకంటే లీడర్స్ మన తప్పులు అంటే కంపెనీలో తప్పుల గురించి చెప్తారు తప్ప మన పర్సనల్ లైఫ్లోకి వచ్చి మన ఇబ్బందులు వాళ్ళు ఏం పంచుకోరు. జస్ట్ వాళ్ళకి కావాల్సింది ఏంటంటే టీం కావాలి, వాళ్ళకి మన వల్ల కమిషన్లు రావాలి తప్ప మన లోటుపాట్లు ఎవరు చూసుకోరు. మీ అందరికీ తెలిసిందే కాబట్టి ముందుగా మన పనులు మనం చేసుకోవాలి. ఇది మాత్రం వీళ్ళు చెప్పట్లే. ముందుగా మీ పనులు మీరు చేసుకునే డైలాగ్ మన ఎల్సీ మెంబర్స్ నుంచో లీడర్స్ నుంచి వస్తే మన వాళ్ళు చేసుకుంటారు. ఆ డైలాగ్ అనేది వీళ్ళు ఎందుకు చెప్పరో నాకు కూడా ఇప్పటికీ డౌటే మాట. ఓకేనా, కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా మనుషులు అనే వాళ్ళు తప్పులు చేస్తారు, ఆ తప్పులను సరిదిద్దుకోవాలి, దాన్ని మనం మెరుగుపరుచుకోవాలన్నట్టుగా చెప్పారు. అలాగే విక్టరీ విత్ యాష్ అనేది నాకు తెలిసి, అంటే ఆయనకి తెలిసి, క్రిస్ జాన్సన్ సార్ నా పర్సనల్గా ఒపీనియన్ ఏంటంటే విక్టరీ విత్ యాష్లో మనం ఏదైతే సాధించాలనుకుంటున్నామో వాటికి సంబంధించి పర్సనల్ ట్రైనింగ్ అనేది ఉంటుంది. అది కూడా ఎటువంటి పైసా కూడా పెట్టుబడి మీతో పెట్టించకుండా ఈ ట్రైనింగ్ అంతా కూడా ఫ్రీగా ఇస్తారు. ఓకేనా, ఇక్కడ ట్రైనింగ్ మాత్రం ఎటువంటి పైసా లేకుండా ఫ్రీగా ఇస్తారనే చెప్పారు. ట్రైనింగ్ వరకు మాత్రమే. మరి ఫ్యూచర్లో కొత్త బిజినెస్ వచ్చిన తర్వాత మళ్ళీ ఏమైనా ప్యాకేజీలు లాంటివి ఉంటాయా, అమౌంట్ లాంటివి ఉంటాయా అనేది ఎవరికీ తెలియదు. జస్ట్ ఏంటంటే ట్రైనింగ్ మాత్రం ఒక పైసా కూడా మన దగ్గర నుంచి అమౌంట్ తీసుకోకుండా ట్రైనింగ్ అయితే ఫ్రీగా ఇస్తారు. దీనికి CEO గారు గతంలో ఏం చెప్పారంటే, నార్మల్గా ఈ ట్రైనింగ్ మీ దగ్గర మేము అంటే ట్రైనింగ్ పర్సనల్గా బిజినెస్ డెవలప్మెంట్ కోసం కానీ ఎడ్యుకేషన్ పరంగా ట్రైనింగ్ ఇవ్వాలన్నా సరే $100 నుంచి $200 ప్రతి మీటింగ్ తీసుకుంటాం. బట్ మేము ఇదంతా కూడా మీకు ఫ్రీగా ఇస్తున్నాం అన్నట్టుగా గతం వీడియోలో అంటే గత అప్డేట్స్లో ఆయన చెప్పారన్నమాట. కానీ ఇక్కడ మనకు అర్థం కాని ఏంటంటే ఈ యొక్క పర్సనల్ ట్రైనింగ్ అనేది మ్యాక్సిమం ఇంగ్లీష్లోనే ఉంటుంది. ఇంగ్లీష్లోనే అరబ్ కంట్రీలోనే ఇస్తారు. కానీ మన తెలుగులో కానీ హిందీలో కానీ తక్కువ ఇస్తే మళ్ళీ మన లీడర్స్లో ఎవరైనా గతంలో లాగే వాళ్ళ ప్యానల్ తీసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే ఇదివరకన్నా అంత ఇంట్రెస్ట్ ఇప్పుడు చాలామందికి లేదు. మీరు గమనిస్తూనే ఉన్నారు, హిందీ లీడర్స్ ఎవరు కనిపించట్లేదు. ఆఖరికి దిలాన్ సార్ నుంచి కూడా ఎటువంటి వాయిస్ లేదు. మన పెద్ద పెద్ద లీడర్స్ కూడా అంత మోటివ్గా లేరు. ఇక్కడ క్రిస్ జాన్సన్ సార్ కూడా ఇదివరకు రెగ్యులర్గా వీడియోలు పెట్టట్లేదు. రెడ్ రెఫరెన్స్ సార్ పెడుతున్నారు కానీ అవన్నీ కూడా మనం ఆల్రెడీ ఎన్నోసార్లు చెప్పిన సబ్జెక్టే మళ్ళీ చెప్తున్నాడు, కానీ అవేం కొత్త సబ్జెక్టులు ఏం కావు. ఇవన్నీ కూడా మనం గమనించినట్టయితే గత వైభవం మనకి రావాలి అంటే గతంలో లాగా ఎవరైతే మనకి మంచి సబ్జెక్ట్ ఇచ్చే లీడర్స్ ఉన్నారో, అంటే హిందీ పరంగా దిలాన్ సార్ పర్ఫెక్ట్గా ఇస్తారని నాకు తెలిసి, మంచో చెడో చెప్పేది ఏంటంటే షార్ట్ కట్గా అర్థమయ్యేలా చెప్తాడు హిందీ పరంగా అయితే. తెలుగు పరంగా అంటే మన వాళ్ళు ఉన్నారు కానీ సబ్జెక్ట్ కన్నా ఎక్కువ భజన ఎక్కువ అయిపోద్ది. అంటే మీటింగ్ స్టార్ట్ చేశారనుకోండి, పలానా ఆయన తోపు పలానా ఈయన తోపు అని చెప్తారు తప్ప సబ్జెక్ట్ తక్కువ అయిపోద్ది. అలాంటి వాళ్ళు కాకుండా కొంచెం సబ్జెక్ట్ చెప్పే లీడర్స్ ఎవరైనా మనకి ఇస్తే బాగుంటుందని నా పర్సనల్ ఒపీనియన్. మీరు కూడా ఇదే ఒపీనియన్గా ఉన్నట్టయితే కింద ఎస్ అని చెప్పండి, ఓకేనా? కాబట్టి మనకి పర్సనల్ ట్రైనర్ ఎవరంటే ఖచ్చితంగా మనల్ని ఎవరైతే జాయిన్ చేశారో వాళ్ళే మనకి పర్సనల్గా ట్రైనింగ్ ఇవ్వాలి. ఇక్కడ మన వాళ్ళు తెలివితేటలు ఎలా ఉంటాయంటే, నాకు అసలు ఏమి రాదు సార్, ఏంటంటే నాకు లింకులు వచ్చినాయి 10 లింకులు, ఆ లింకులు తీసుకెళ్ళి 10 మందికి షేర్ చేశాను, వాళ్ళకి నాకేం చెప్పడం రాదు, మీరే చెప్పండి అని చెప్పి పక్కన వాళ్ళ మీద తోసే లీడర్లు కూడా ఉన్నారు మన దాంట్లో. అలాంటప్పుడు ఎవరు షేర్ చేయమన్నారు? నేను ముందు నుంచి అదే చెప్తున్నాను కదా, కింద వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి షేర్ చేయాలి. రెండోది వచ్చేసి మీరు వాళ్ళకి సబ్జెక్ట్ చెప్పాలి అనుకోగలిగితేనే, అంటే మీరు సబ్జెక్ట్ చెప్పగలని మీకు నమ్మకం ఉంటేనే మీరు 10 మందిని జాయిన్ చేయాలి, లేదంటే జాయిన్ చేయవసరంలే. అంతేగాని జాయిన్ చేసేసి పక్కన వాళ్ళ మీద ఎదురు వాళ్ళ మీద తోయడం అనేది సరైన పద్ధతి కాదు. చాలాసార్లు చెప్పాను, ఇది ఫ్యూచర్లో మీకే ఇబ్బంది అవుతుంది, అది గమనించాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ పర్సనల్ ట్రైనింగ్ అంతా కూడా మీకు పూర్తిగా ఉచితం. మనం ఆల్రెడీ ఇందాక చెప్పాం కదా, పూర్తిగా ఉచితం, ఎటువంటి పైసా కూడా మీ దగ్గర మేము తీసుకోము. కానీ మీకు దీనివల్ల ఎడ్యుకేషన్ నేర్పిస్తాము, మంచి ట్రైనింగ్ ఇస్తాము, ప్రతి ఒక్కరిని సక్సెస్ అయ్యే విధంగా మేము తీసుకువెళ్తాము. ఎందుకంటే ఇదంతా కూడా మన బిగ్ బోల్డ్ బ్యూటిఫుల్ డ్రీమ్ మనకు చెప్పారు కదా, ఇదంతా కూడా మన బిగ్ బోల్డ్ ఉమ్మడి కళ అని చెప్పి మన గతంలో యాష్ గారు చెప్పారు కదా, ఇది మన అందరి కళ, ఈ కళ మనం నెరవేర్చుకుంటాం అన్నట్టుగా చెప్పారు. ఓకే, ఇంకా ఆన్ పేస్ గురించి అంటే ఎటువంటి అప్డేట్స్, ఎటువంటి టాపిక్స్ అనేవి ఇంకా ఇప్పుడు దాకా దాదాపు 40 రోజులైంది. ఆన్ పేస్కు సంబంధించి ఒక్క పాపప్ కూడా మారలేదు, దానికి సంబంధించిన ఒక్క అప్డేట్ కూడా మనకి ప్రజెంట్ అయితే ఏమీ లేవు. ఓకేనా, ఇది మీరు గమనించాలి. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే ఇంతే. మనకు అర్థమైన దాని ప్రకారం ట్రైనింగ్ అయితే ఫ్రీ ఇస్తారు కాబట్టి మనం ప్రజెంట్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎంత నిదానంగా చేసుకోండి, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కేవైసీల పరంగా అంటే ఇంకా 9 రోజుల దాకా టైం ఉంది కాబట్టి ఈ డిసెంబర్ 20 లోపు చూడండి. ఒకవేళ అప్పటికి కూడా పోకపోతే ఇంకా మనకి ఎక్కువ రోజులు ఉన్నట్టే, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఓకేనండి. ఇంకా వన్ ఆపర్చునిటీ వైరల్ పే గురించి మంచి లీగల్గా వెళ్తున్నాయి కాబట్టి వాటికి సంబంధించిన లింక్స్ కింద ఇచ్చాను, అవి చూసుకోండి. ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.